పాపా, ఓ పాపా, పాపా, ఏం చేస్తున్నావు? ముఖమా? ఏ జెండానా? ఒకసారి పైపుది చూద్దాం. పసుపు వస్తుందా దానికి? మొత్తం అది పెట్టా పెట్టా పెట్ట పెట్ట పెట్ట. ఫస్ట్ ఆడ నుంచి పెట్టాలి. అక్క ఏం మా అప్ప మా అమ్మ ఏం చేస్తుంది? వాళ్ళ యొక్క బంగారం ఉందా ఇసుక?
అన్న గుడ్ మార్నింగ్.
Good morning.
ఏం చేస్తున్నావు?
అడుగుతున్నా.
చాయ్ తాగినావా? మొహం కడుక్కున్నావా? కడుక్కున్నావా? ఏ మైసమ్మ గుడ్ మార్నింగ్.
Good morning.
ఏం చేస్తున్నావు?
ఇంకా పిల్లలకి
బాక్స్ పెడుతున్నావా?
బాక్స్ పెడుతున్నా.
అట్టలు కూడా కొంచెం కలుపుకొని తినేసారు.
ఎందుకు?
టిఫిన్ ఏం లేదు కదా?
మసులుతుంది.
తోటకూరనా?
మస్తు ఫ్రెష్గా ఉంది తెలుసా తోట.
అప్పుడే మంచిగా తెంపించింది ఆమె.
కట్ పీకి కట్టలు కడుతుంది. కొంచెం వండుకుంటేనే మంచిది పిల్లలకి అది స్నాక్స్.
నాకు ఒక్కరికే అయిపోతుంది అది.
ఏంటిది?
కూర.
ఏముంది, కాకరకాయ కూర వండు.
ఇలా పొద్దు ఎప్పుడు?
సాయంత్రానికి.
సాయంత్రానికి.
ఒకవేళ లేదనుకో, ఒక్కటే ఉల్లిగడ్డ కోసి
కూర అయిపోతే వండుతా.
కాకరకాయ కూర వండు. గీ నూనె పోయకు, దాంట్లో నూనె పోయి.
ఓహో, ఈరోజు సాటర్డే అనా?
అది చికెన్ ఫ్రై చేసింది నేను.
చికెన్ ఫ్రై చేసింది కదా.
ఇంత కడ అందులో పోసి కడాయిలో.
పోయా పోయా. Hi friends, welcome back to Maisamma family vlogs. అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అయితే ఈరోజు సాటర్డే, అందరికీ హ్యాపీ సాటర్డే. ఇంకా నాకైతే ఈరోజు కూడా హాలిడే ఉంది. నిన్న హాలిడే, ఈరోజు హాలిడే, రేపు కూడా హాలిడే. ఇంకా 3 రోజులు ఫుల్ ఎంజాయ్ అన్నమాట. కాకపోతే పిల్లలకు స్కూల్ ఉంది, మైసమ్మ కూడా డ్యూటీ ఉంది ఈరోజు. ఇంకా ఆమె డ్యూటీకి వెళ్ళిపోతుంది. ఈ ఒక్కరోజు స్కూల్ ఉంది పిల్లలకు కూడా, రేపు హాలిడేగా సండే. ఓకే, ఇప్పుడు వచ్చేసి టైం వచ్చేసి 8 అవుతుంది.
సండే హాలిడే పిల్లలకి.
ఇక మైసమ్మ కూడా ఇప్పుడే టిఫిన్ లాగా కొద్దిగా రైస్ తినేస్తుంది. ఎందుకంటే మళ్ళీ ఆడికి పోయిన తర్వాత టిఫిన్ ఉండదు కదా.
టిఫిన్ గిఫిన్ ఏమి ఉండదు. డైరెక్ట్ లంచ్ పెడతారు అనమాట, కంపెనీలో పెడతారు లంచ్. కంపెనీలో మంచిగా ఉంటుంది ఫుడ్. ఇంక అంతేలే, క్యాంటీన్ ఫుడ్ కొంచెం కొన్ని కొన్ని కంపెనీలో బాగుంటుంది, కొన్ని కొన్ని కంపెనీలో బాగుంటుంది. కొంతమంది అయితే ఎందుకు నాయనా మేము మమ్మల్ని సాగుకొడుతున్నారు అంటారు, అట్లా ఉంటుంది అంట క్యాంటీన్ ఫుడ్. హాయ్ చిన్నారి.
ఎందుకు ఇంకా?
చిన్న నువ్వు తొందర
చిన్నారి గుడ్ మార్నింగ్.
Good morning.
నడు తొందర, నువ్వు జుట్టు వేసుకో. నువ్వు జుట్టు వేసుకున్నాక మమ్మీ జుట్టు వేసి వెళ్ళిపోతుంది నీకు, సరేనా?
చాయ్.
చాయ్ రెడీ ఉంది, పోసిన చాయ్ పోసా.
జుట్టు వేసినాక ట్రై. నాకు టైం అవుతున్నావు.
మమ్మీ టైం అవుతుంది మరి, జుట్టు వేసుకోను
లేకపోతే పాప నువ్వు తాగొచ్చు.
పోబెట్ట.
తప్పే కలిసి వస్తుంది జుట్టు.
ఏ నాకు రెండు జుట్లు వేయనికి రాదు, ఒకటి జుట్టు వేస్తాను రెండు.
నేను నేర్పించిన, కష్టమని నేర్పించిన.
ఎవరు నువ్వా? నువ్వు నేర్పించినావు నాకు. నువ్వు అమ్మా.
కష్టపడ్డా కష్టపడ్డా.
కష్టపడ్డా.
పాలమ్మినా పూలమ్మినా. మళ్ళా మంచి స్టార్ట్ అవుతుంది.
చల్లగా వస్తుంది.
పాప మంచి ఇంటికి వస్తే స్వెటర్ వేసుకొని దాన్ని బాలా వేసి నీ పప్పు కొట్టబుద్ధి అవుతుంది.
స్నోనా?
కానీ పాప మన దాంట్లో వస్తుందా
మంచిగా నడిచారు నడిచారు.
ఏందది?
స్నో?
స్నో రాదు ఇక్కడ,
ఏదొస్తుంది?
పోవాలి బయటికి.
అడ్డుగుట్ట.
అడగడం స్నో వస్తుందా? రాదు.
మళ్ళీ ఏదొస్తుంది?
హిమాలయాలు పోవాలి.
పోదాం, పోయి బ్యాగ్ సంచి నిండా తెచ్చుకున్నాం. ఇంట్లో పోదాము, ఫ్యాన్ వేసుకున్నాము, మంచిగా ఉంటుంది.
బర్ఫ్తో ఆడదాం ఇక. గీడ సిటీలో కూడా ఎన్నో ఉంటుంది అన్న, స్నో వరల్డ్ అని ఉంటుంది, అందులో పోవాలి. పోదాం పోదాం, టైం చూసుకుని పోదాం. ఆ స్నో వరల్డ్ మొత్తం ఇట్నే ఉంటుంది అంతా. స్నోతో ఆడుకోవచ్చు మంచిగా.
స్నో తీసుకొస్తాను నేను, ఎవరు తెలవకుండా.
కరిగిపోతుంది స్నో. ఏంది తెచ్చుకొని ఏం చేస్తావు? కరిగిపోతుంది అది. మరి స్నో అంటే వాటరే కదా.
క్యూబ్స్ ఎట్లుంటాయి? ఐస్ క్యూబ్స్
ఐస్ క్యూబ్స్ ఎట్లుంటాయి అంతే,
కొద్దిసేపు అయినాక ఐస్ క్యూబ్స్ కరిగిపోతాయి.
కరిగిపోతాయి ఇక. అవి కూడా అంతే, స్నో కూడా అంతే. మైనస్ డిగ్రీలు ఉన్నప్పుడు స్నో పడుతుంది.
పప్పు అది పోయినాక స్వెటర్ వేసుకోవాలమ్మా. ఒక టవల్ కట్టుకొని తీసుకొని ఆడుతున్నాం. జాగ్రత్త కూడా ఉంటుందా?
అన్నీ ఉంటాయి.
మళ్ళీ ఆడుకుందాం.
బాయ్
Bye mummy.
Mummy
తాళం
దాన్ని పెట్టలే.
నా దగ్గర ఉంది. మెల్లగా మెల్లగా మెల్లగా,
లేట్ అయ్యింది.
హడావిడి హడావిడి.
అయ్యో, ఏందో నాకు కంఫర్ట్ లేదు.
రైట్. కైసా ఏ తోస్ 140 kg, half KG 60 rupees ना?
क्या देना? 130 kg। 70 दे दो।
हाँ?
70।
तुम बोले सर रेडी चाहिए वो मैं रेगुलर लेता हूँ ना।
कितना देना?
हाफ केजी दे दो 60 रुपये। అవి తోసులు.
తోసులు కావు, కావాలి కావాలి.
ఉప్పు బిస్కెట్లు, తోసులు
ఉప్పు బిస్కెట్లు ఎవడు
ఇగో ఈడున్నాయి అవే.
తీసుకో తీసుకో తీసుకో.
వద్దు, ఆ తోసులు తీసుకున్నాం. ఫోన్పే है ना?
कैश नहीं है।
క్యాష్ नहीं है जी.
86।
రెడీయా?
అరే
టిఫిన్ బాక్స్ పెట్టుకున్నానా? కానీ నేను పెట్టుకున్నా టిఫిన్ బాక్స్. ఎందుకు ఇప్పుడు అయితే లేదు, కొద్దిసేపు అయినాక అయితే ఇంత కన్నా ఆ పప్ప నాకు ఆకలి అవుతుంది అని.
పప్ప నా దగ్గరకు వచ్చి దొంగ వేసుకొని తింటారు.
మరి అదేంద్రా తీసుకోమంటే నేను శాత కాదు.
ఇది చూడు, నేను పోతా స్కూల్ కి, బ్యాగ్ టేబుల్ ఉందా దాని లోపల పెడతా. రాని ఇప్పుడు తింటారు స్కూల్లో పోయినాక మళ్ళీ దగ్గరకు వచ్చి కొంచెం కొంచెం గింత ఉంచి మొత్తం వేసుకొని తింటారు. అందుకే నాకు ఎక్కువ.
అవునా? వద్దంటావు.
నాకు ఆకలి అవుతుంది, నేను వచ్చినాక తింటా టిఫిన్.
ఎప్పుడు వచ్చినాక? ఎప్పుడు సాయంత్రమా? అవసరం లేదు, ఇప్పుడు తీసుకున్నాడు. మళ్ళీ పోయి అక్కడికి గుంజుకొని తింటావా? మరి
లోపల కుక్కలు కోతిగాలు ఉంటాయి.
సరే వస్తా కానీ నడు టిఫిన్ పెట్టుకో.
పప్ప ఇది బొట్టు కాదు.
ఏంది మరి?
పౌడర్.
పౌడర్ పెట్టుకున్నావా? పో బాయ్.
పప్ప నువ్వు 7కి రాబాయ్.
7కి ఎందుకు? 8:30 కదా.
8 అయితే డబ్బులు నువ్వు అందరు లేట్.
8 వస్తాడు, 8 వస్తాడు.
నువ్వు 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 రా, నువ్వు వస్తలేవు నైట్.
సరే నేను వస్తా కానీ ఇదిగో అదే చెప్పులు వేసుకో.
8కి రా. మన బైక్.
బాయ్ కాడికా?
చెప్పులు వేసుకున్నావు, ఇప్పుడు కదా బాత్రూమ్.
ఆగు ఆగు.
అబ్బా, నీ రానా, నాకు చెప్పులు వేసుకుంటున్నావు.
పో. సరే పో. బాయ్. వాటర్ ఉన్నాయా? వాటర్ ఉన్నాయా? బాయ్.
వాటర్ ఏమద్దు. అయ్యో, బాటిల్ బాటిల్ తీసుకో, నా బాటిల్.
సరే బాయ్. సరే బాయ్.
పప్పా, మా అమ్మ వచ్చినాకను. పప్పా, ఆగు. ఇగో మా ట్యూషన్ ఒక ఆయన వేడైనా నీళ్ళు తాగుతూ మస్తు మూడు సార్లు వాత పోయినాయి. అవును పాప, నేను ఆ రోజు వేరే వేరే వాళ్ళు నీళ్ళు తాగిన, నా బాటిల్ అని. అమ్మో, కానకి వాంతింగ్స్ వాంతింగ్స్ వాంతింగ్స్.
సరే సరే, నడు, టైం అయితే నడు రీ.
అది ఆకదని.
ఏ అక్క?
ఆకుంది. టీచర్ అందరు కలిసి రమ్మన్నారు, అందరు కలిసి పోమన్నారు. టీచర్ పాప, మా స్కూల్లో సార్ వచ్చిండు.
అయిపోయిందా డ్యూటీ? ఏమో డల్లుగున్నావు?
బండి ఎందుకు వచ్చినా?
ఏమో ఎప్పుడు తెచ్చి పెట్టిపోయినా మమ్మీ వాడు. నేను పండుకున్నా, లేపను కూడా లేపలే.
ఫోన్ చేయలే.
ఫోన్ చేయలే, లేపలే. ఏ ఎమర్జెన్సీ ఉందేమో పెట్టిండు పోయిండు.